లలితా సహస్రనామం తర్వాత నేను విష్ణు సహస్రనామం కూడా నేర్చుకుంటున్నాను. ఎలా నేర్చుకుంటున్నానో చూడండి. ఇది వేదికాలజీ అనే ఒక వెబ్సైట్. ఇక్కడ మనకి ఫ్రీగా విష్ణు సహస్రనామం నేర్పిస్తారు బ్యాచెస్ వైజ్. వాలంటరీగా మనం డొనేట్ చేయాలి అనుకుంటే చేయొచ్చు. మనం డొనేట్ చేసిన మనీ ఆర్ఫనేజ్డ్ గర్ల్స్కి లేదా సింగిల్ మదర్స్ ఉన్న గర్ల్స్కి హెల్ప్ చేస్తారు. There is no compulsion.
Vedicology అనే ఒక మంచి ప్లాట్ఫామ్ క్రియేట్ చేసింది ఎవరు అంటే ఫౌండర్ వచ్చేసి ప్రవీణ్ శంకర్ గారు, who is rich in Vedic knowledge. He explains in English అనమాట, so the whole world can listen and understand అని.
విష్ణు సహస్రనామం ఒక్కటే కాదండి, ఇంకా చాలా శ్లోకాలు, స్తోత్రాలు నేర్పిస్తారు. ఒకసారి చెక్ చేయండి. ఈ బ్యాచ్ వచ్చేసి సెప్టెంబర్ ఎండింగ్లో స్టార్ట్ అయింది. నేను అప్పుడే రిజిస్టర్ చేసుకున్నాను. మనకి వాట్సాప్కి నోటిఫికేషన్స్ కూడా పంపిస్తారు. And up to 3 devices వరకు మనకి లాగిన్ యాక్సెస్ ఉంటుంది. ఎవ్రీ సాటర్డే 9 to 10 class ఉంటుంది. ఒకవేళ మనం మిస్ అయినా రికార్డింగ్ ప్రొవైడ్ చేస్తారు. మొత్తం 108 వర్సెస్ ఉన్న విష్ణు సహస్రనామం మనకి 32 to 35 live సెషన్స్లో కండక్ట్ చేస్తారు.
ప్రతి సెషన్కి సంబంధించిన పీడిఎఫ్ ఫైల్ మనకి కంటెంట్ సెషన్లో ప్రొవైడ్ చేస్తారు.
నేనైతే ఎక్స్ట్రా పాయింట్స్ నోట్స్లో రాసుకుంటూ అండ్ విష్ణు సహస్రనామాల బుక్ ఉంది, అది చూసుకుంటూ క్లాస్ వింటాను. And for more further information like this, don't forget to like and subscribe.